Good morning. ఇది వచ్చేసి Saturday మార్నింగ్ అనేసరికి ఇప్పుడే స్టార్ట్ చేసుకున్నా. ఇంకా టీ అయితే పెట్టేసినాను అనమాట. ఇప్పుడైతే సెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తుండండి సరేనా. ఇంకా షుగర్ అయితే వేయాలన్నమాట. టీ పొడి అయితే ఉడికిపోయింది. అమ్మా, ఈరోజు టిఫిన్లోకి అయితే దోశ పిండి ఉందన్నమాట. అలాగే కొన్ని పితిపప్పు ఎండ ఎండబెడతారు కదండి, అవి పప్పు ఉన్నాయన్నమాట. నైట్ నానబెట్టేసినాను. ఇంకా సాంబార్ అయితే చేస్తా, దోశలోకి అయితే బాగుంటుంది అన్నమాట. అందుకనేసి ఇంకా మీలో ఎంతమందికి పితిపప్పు సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా దాంట్లోకి అయితే ఈరోజు దోశ కూడా చేస్తాను. సూపర్గా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసరికి. ఈరోజు Saturday కదా, ఏమైనా ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనిపిస్తుంది. ఇంట్లో రోజు ఉంటాం కదా, బోర్ కొడుతుంది అనమాట. చూడాలి ఎక్కడికైనా వెళ్తామా లేదా అనేసి. అలా బయట తిరిగేసి వస్తేనే బాగుంటుంది కదా. ఇంట్లో ఉంటే అసలు వాడికి బోర్ కొడుతుంది, నాకు బోర్ కొడుతుంది అనమాట. అందుకనేసి చూద్దాం ఈరోజు. ఫస్ట్ అయితే టీ తాగేద్దాం. వాడికైతే కొంచెము కాఫ్ అయిందనమాట. అందుకనేసి మొబిలైజర్ అయితే పెడతాన్నాడు మా ఆయన అయితే. అందుకనేసి ఏడుస్తా అన్నాడు వాడు. కాఫ్ వల్ల అయితే జ్వరం కూడా వచ్చినాయన్నమాట. నిన్న అయితే విపరీతంగా జ్వరం ఉన్నాయి అసలు. తగ్గినాయి జ్వరం అయితే, కొంచెం కాఫ్ ఉంది. అందుకనేసి మొబిలైజర్ అయితే పెడతాన్నాడు అనమాట. ఇంకా కాఫీ పొడి అయితే ఖాళీ అయిందనమాట. అందుకనేసి టీనే చేస్తాను. తీసుకొని రావాలి ఈరోజైనా వెళ్తే.
బ్యాక్.
ఇంకా ఇప్పుడైతే నేను బెడ్ ఇది సోఫా కవర్లు అన్నీ కూడాను మార్స్తాను అనమాట.
చేయాలప్పా.
అన్న అన్నీ కూడా సర్దేసి వేస్తాను. చూడొచ్చు మీరు, మా బాబు అయితే ఆడుకుంటున్నాడు అనమాట.
అప్పుడే బెడ్ అంతా కూడా సర్దేశాను అనమాట.
ಕುತ್ಕೊಂತ ಇದ್ರ ಮೇಲೆ.
సోఫా కవర్లు అయితే సర్దుతాను. ఈరోజు అది వేరే సాటర్డే సండే అంటే అంతా కూడా లేజీగా అయిపోతుంది అనమాట డే వచ్చేసరికి. ఇంకా మామూలు రోజులైతే తొందర తొందరగా చేసేస్తాను అన్ని పనులు కూడా. ఇప్పుడైతే ఇంకా చెత్త కూడా ఊడ్చేస్తాను. ఇవి పిస్తా పప్పు విత్తనాలు ఉంటాయి కదండి, చిక్ అవన్నీ కూడా నేను తీసి పెడతాను, దాంట్లో ఏమైనా డిజైన్ చేద్దామనేసి.
ಈಡ ಕಸ ಎಲ್ಲ ಹಾಕ್ಬೇಡ.
అండి నానబెట్టేసినాను అన్నాను కదా, ఇవే అనమాట. బాగా నానిపోయినాయి అనమాట నైట్ అంతా కూడా. ఇప్పుడైతే సాంబార్ అయితే చేస్తాను అనమాట. సాంబార్ చేసేసి ఇంకా దోశ అయితే పోస్తాను. ఇక్కడ చూడండి, సాంబార్కి అయితే మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసినాను అనమాట. కుక్కర్కే చేస్తాను నేనైతే. ఇంకా ఇక్కడైతే ఉల్లిపాయలు అనమాట తాలింపుకైతే. సాంబార్ అయితే రెడీ అయిందనమాట. ఇక్కడ పక్కనైతే దోశకైతే పెట్టేసినాను అనమాట. ఇక్కడ చూడండి, దోశ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేస్తాను ఇప్పుడైతే. మా బాబు మా ఆయన అయితే తింటారనమాట. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం అయ్యిందనమాట. నేనైతే ఊళ్ళోనే స్కూటీ అయితే నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే వస్తుంది అనమాట. అది వచ్చేసి ఇంకా సిటీలో సిటీలో పోయేది నేర్చుకోవాలి కదండి, అందుకనేసి ఇంకా అదైతే నేర్చుకుంటున్నాను. ఆల్మోస్ట్ వచ్చినట్టే అనమాట. ఏమైనా పెద్ద పెద్ద బండ్లు వస్తే మాత్రం భయం వేస్తుంది అనమాట.
ಹೋಗ ನೀರು.
లారీలో అలాంటివి వస్తే మాత్రం ఆపేస్తాను అక్కడే, భయం వేస్తుంది ఒకసారి అయితే.
ಹ್ಮ್ ಬಾ.
ఇంకా స్కూటీ అయితే నేర్చుకుంటాను అనమాట. నేర్చుకునేసినాను అప్పుడే కూడా.
ನಡು ಮುಂದಕ್ಕೆ.
ఇది వచ్చేసి స్కూటీ మా తమ్ముడిది అనమాట. ఇన్ని రోజులు అయితే చాలా కష్టం అనుకున్నాను, కానీ స్కూటీ అయితే నేర్చుకున్న తర్వాత అయితే ఈజీ అనిపించేసింది అనమాట. ఏదైనా అంతే కదండి, నేర్చుకునే ముందు అయితే ఇది అనేసి కష్టం అనమాట. నేర్చుకుంటే అన్నీ ఈజీ అయిపోతాయి.
ఇంకా నేర్చుకుంటే నాకైతే ఒక డ్రీమ్ ఉందన్నమాట, స్కూటీ అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా మా బాబు చూడండి అన్నం పెట్టించింటే ఎట్లా అంతా కూడా చేస్తున్నాడో. మా ఆయన అయితే పడుకున్నాడు అనమాట. టీవీ వేసి పెడితే వాడు ఇంకా ఇంకా ఇప్పుడైతే పూజకు అన్నీ కూడా రెడీ చేస్తున్నాను అనమాట. ఈరోజు Saturday కదండి, అంతా కూడా క్లీన్ చేసేసినాను.
ಯಾವ್ದೆಲ್ಲ ಹಿಂಗ್ ಸೊಲ್ಕೊಂಡು
నీదే అది సెల్లుది.
ನಾನೇ
ఇంకా ఇప్పుడైతే మామిడి పళ్ళు ఉన్నాయన్నమాట ఇంట్లోనే, అదైతే కోసి తింటున్నాము. ఇవైతే బేనీస్ అంటారు మా సైడ్ వచ్చేసరికి. అసలు కాయ ఇంకొంచెం కాయనే ఉన్నాయన్నమాట, ఎంత తీయ ఉన్నాయో అసలు, ఫ్లేవర్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మేము ముగ్గురు కలిసి అయితే నాలుగు కాయలు అయితే తిన్నామన్నమాట. చూడండి అట్లున్నాయన్నమాట, అవే ఎంత తీయగా ఉన్నాయో అసలు. ఇంకా సాయంత్రం అయ్యిందనమాట. నేనైతే పూజ అంతా కూడా చేసుకున్నాను, పూజ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే మా బాబుకి కొంచెం చిన్నగా అలాగా అమ్మ వచ్చినట్టు అయ్యిందనమాట, ఫేస్లో చేతుల్లో అలాగా. అందుకనేసి హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాము, వెళ్ళేసి వద్దామనేసి హాస్పిటల్కి అయితే. ఏదైనా కూడా భయమే కదండి, చిన్నదైనా పెద్దదైనా చూపించాలి పిల్లలకైతే. ఇంకా వచ్చేసినాం అనమాట హాస్పిటల్కి వెళ్ళేసి. ఇంకా మా ఆయనకైతే అన్నం అయితే పెట్టి ఇచ్చేసినాను. ఇంకా పొద్దుందే అనమాట సాంబార్ వచ్చేసరికి, పితికపప్పు సాంబారు, దానికి అన్నం చేసినాను అనమాట.
ಅಜ್ಜಮ್ಮ.
ఇంకా ఇక్కడైతే హిట్ మూవీ చూస్తానమాట, బాగుండింది. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను, మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. బాయ్.